పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో మార్చి పద్నాలుగున జనసేన ఆవిర్భావ దినోత్సవం చాలా భారీ స్థాయిలో జరగనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎస్పీ గారి దగ్గరుండి అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. అలాగే జనసేనకు సంబంధించిన టాప్ లీడర్స్ అందరూ కూడా పిఠాపురం వచ్చి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా ఇంచు ఇంచు కూడా పరిశీలించి సమీక్షిస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. అదే విధంగా స్టేజ్ వరకు కూడా చాలా వరకు కూడా కంప్లీట్ అవుతూ ఉంది. ఈ స్టేజ్ మీద నుంచే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడనున్నారు. ఆయన ఏం మాట్లాడబోతారు అనేది కూడా చాలా ఆసక్తి ఉంది. ఆ రోజు లక్షలాది మంది చిత్రాడ గ్రామం వస్తారనే అంచనా అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లు చాలా భారీగా జరుగుతున్నాయి. జనసేన ఫార్మేషన్ డే సభా స్థలంలో మనం rayapati aruna గారిని అయితే పలకరించడం జరిగింది. జనసేన నాయకురాలు, ఆమెతో మరిన్ని విశేషాలు మాట్లాడి తెలుసుకుందాం.
rayapati aruna గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఆ, దేనికోసం వచ్చారు ఇప్పుడు ఇక్కడ? ఆ, మీ ఏమన్నా కమిటీలో ఉన్నారండి ఇక్కడ?
అవునండి, ఈ మా పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ కమిటీకి ఎవరైతే మేనేజింగ్ కమిటీలుగా వేశారో పదిహేను కమిటీలు వేశారు ఇప్పటికీ. అందులో నన్ను క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీలో మెంబర్గా వేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్న అన్ని కమిటీల మెంబర్స్ తో పాటు నేను కూడా వచ్చి ఇక్కడ స్టే చేయడం జరిగిందండి. ఈ సభ సక్సెస్ఫుల్ గా చేయడం కోసం చేస్తున్నటువంటి సమీక్షల్లో భాగంగా
ఎన్- ఎంతమంది వచ్చే అవకాశం ఉందంటారు?
మా అంచనాల ప్రకారం ఏడు నుంచి పది లక్షల మధ్యలో వస్తారని చెప్పేసి అంచనాలు ఉంది. దాని ప్రకారం మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.
అయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అండి, ఆ, అరెస్టులు ఎక్కువ జరుగుతున్నాయి, దానిపై విమర్శలు వస్తున్నాయి. కేవలం కక్ష సాధించడానికే ఆ, జనసేన తరపున కానీ లేకపోతే కూటమి తరపున కానీ అక్ష- ఆ, ఈ అరెస్టులు జరుగుతున్నాయి అంటున్నారు, మీరేమంటారు?
చట్టాలు న్యాయస్థానాలు ఏమి గుడ్డివి కాదండి. కక్ష సాధింపు చర్యలుగా అరెస్టులు చేస్తే చూస్తూ ఊరుకోవడానికి. ఎవరైతే గత ఐదేళ్ల పాటు అధికారం అండ చూసుకొని విర్రవీగిపోయి అహంకారంతో ఉచ్చం నీచం మరిసి రాజ్యాంగ విలువలను కూడా తొంగలో దొక్కి ప్రజాస్వామ్యాన్ని కూడా పాతరేసి ఇష్టారీతిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజరికంగా వ్యవహరించి మమ్మల్ని అందరినీ హింసించారో వాళ్ళను మాత్రమే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము నిజంగానే కక్ష సాధింపు చర్యలు చేసే పని అయితే ఫస్ట్ లోపలేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అట్లా చేయకుండా ఎప్పటికీ కూడా కేవలం ఎవరైతే నేర ప్రవృత్తితో వ్యవహరించారో గత ఐదేళ్ల పాటు వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేస్తూ ఉన్నామండి.
అయితే మేడం, ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, దేశ స్థాయిలో కూడా గుర్తింపు వచ్చింది. అలాంటిది జగన్ గారు కార్పొరేటర్ స్థాయిలో ఆ, పోల్చడాన్ని ఆ, మీరు ఏ విధంగా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి తన అధికారం కోల్పోయాక అతను మానసిక పరిస్థితి కూడా దెబ్బతినింది. అందులో భాగంగా ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి విదేశాలకు వెళ్లి మందులు తెచ్చుకోవడానికి పదే పదే అను అనుమతి ఇవ్వడం కుదరదు కాబట్టి ఆయన మీద ఉన్న కేసుల రీత్యా ప్రభుత్వం వారిని కోరుతున్నది ఒకటే, ఆయనకి మెడికల్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో అలాగే ఆయన వాడుతున్నట్టు మందులు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్ కి ఇండియా ఇండియాకి తీసుకొచ్చి వాడించాలని చెప్పేసి మనవి చేస్తానండి నేను క్లియర్.
అయితే మేడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఏ విధంగా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి అంటే మొదటిది భద్రత. పూర్తిగా ఈ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దాడులు ఇట్లాంటివన్నీ కూడా కంప్లీట్ కట్టడయ్యాయి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే శారీరక దాడులు, మానసిక దాడులు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఎక్కువ స్థాయిలో ఉండేవి. నేరస్తులను పట్టుకోవడం అనేది తక్కువ స్థాయిలో ఉండేది. ఇవాళ వాటికి సంబంధించి నివారించి చర్యలు చేపడుతున్నారు. అలాగే జరిగినటువంటి సంఘటనలో ప్రతి ముద్దాయి పట్టుబడ్డాడండి.
అయితే ఇటీవల ప్రెస్ మీట్ లో యాంకర్ శ్యామల వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. ముప్పై మూడు వేల మంది మహిళలు కనిపించకుండా పోయినప్పుడు గళమెత్తారు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు ఆవేశంగా మాట్లాడారు. ఇప్పుడు ఏమైపోయింది ఆ ఆవేశం అంటూ ఆమె మాట్లాడారు. అదేవిధంగా మహిళలకు అన్యాయం జరుగుతుంది, తల్లికి వందనం కానీ లేకపోతే డ్వాక్రా మహిళలకు కానీ అన్యాయం జరుగుతుంది, మహిళలకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదని ఆమె అంటున్నారు. మీరేమంటారు?
ముప్పై మూడు వేల మంది మిస్ అయింది ఏ ముండమోపి గవర్నమెంట్ లో ఒకసారి ఆవిడని క్వశ్చన్ చేసుకోమని చెప్పండి ఆవిడకి ఆవిడని. అలాగే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో వాళ్ళ యొక్క డీజీపీ గారు అప్పట్లో ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా క్లియర్ గా వాస్తవమే, కానీ తర్వాత ఇంతమంది రికవర్ అయ్యారు, ఇన్ని కేసులు ఇంకా అండర్ ప్రాసెస్ లో ఉన్నాయని చెప్పేసి వాళ్ళ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి అధికారులే మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి శ్యామల గారిని రీకాల్ చేసుకోమని చెప్పి చెప్పండి. ఇప్పుడు క్లియర్ గా ప్రభుత్వం సంబంధించి పూర్తిగా మహిళలకు సంబంధించినటువంటి ప్రతి హామీని కూడా కొంచెం త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పుడు ఆల్రెడీ ఉచిత సిలిండర్ల పథకం అమల్లోకి వచ్చింది. మిగతా కూడా రానున్న రోజుల్లో అమలు చేస్తాయి. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కుక్కలు చేసిన విస్తరి చింపే విస్తర చేశారు కదా, కుక్కలు చింపిన విస్తరి. ఆ విస్తరణ అంతటిని కుట్లేసి మళ్ళీ అందరి కడుపులు నింపడానికి చాలా టైం పడుతుంది ప్రభుత్వానికి. అయినప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట మీద నిలబడే ప్రభుత్వం కాబట్టి మాది చిత్తశుద్ధితో ఆ పథకాలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే మేడం, ఫైనల్ గా పద్నాలుగో రోజున ఇక్కడ చిత్రాడ గ్రామం కానీ ఈ చుట్టుపక్కల కానీ ఏ విధంగా ఉండబోతుందని మీరు అంచనా వేస్తున్నారు?
నిన్న మొన్నటి వరకు భారతదేశ వ్యాప్తంగా చెప్పుకున్నటువంటి ఈవెంట్ ఒకటి కుంభమేళ. పద్నాలుగవ తేదీ ఆంధ్రప్రదేశ్ నుంచి దేశం మొత్తం చెప్పుకునేటువంటి మేళ ఈ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం.
Okay madam, thank you.